పోలీస్ స్టేషన్‌లో కోడి పంచాయితీ. తన కోడిని కొట్టాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళ. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని గొల్లగూడెంలో తన గడ్డివాములో గింజలు తింటుందని కర్రతో కోడిని కొట్టి కాళ్లు విరగ్గొట్టిన రాకేష్ అనే వ్యక్తి. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన గంగమ్మ. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా రాకేష్కు శిక్ష పడాల్సిందేనంటూ పట్టుబట్టిన గంగమ్మ.
వేస్తే అట్నే కూలబడ్డది కోడి.
ఇప్పుడు యాడికి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం? కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. వీళ్ళు మేము ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే.
ఇప్పుడు ఆ కోడిని యాడికి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు? నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని? ఏమిటి కొట్టిండు? కోడిని? కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు?
ఉంటాయి.
మరి పసులన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అంటే దానికి దండగా కట్టేయమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు. దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు? మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దానికి ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోయింది, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే, పొద్దున పిలిపి.